క్రిష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. అది చూసిన మహాదేవ అయితే ఏంట్రా ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే మీ పెద్ద కొడుకు ఏం చేశాడో తెలుసా? పెద్ద ఘనకార్యమే చేశాడు. ఏంటంటే మీకు పెద్ద కోడలి కడుపులో అయితే బిడ్డ పెరుగుతుంది. ఆ బిడ్డను పెరగనివ్వకుండా బయటకు రాకుండానే ఆ కడుపులోనే చంపేద్దామని చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో చంపేద్దాం అనుకున్నాడు అని చెప్పేసి అయితే మొత్తం అయితే చెప్పేస్తూ ఉంటుంది. అది విన్న మహాదేవయ్య అయితే ఏంట్రా ఇది నిజమరా అని చెప్పేసి అయితే వాళ్ళ పెద్ద కొడుకును అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ పెద్ద కొడుకు అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయి చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలన్నీ విన్న మహదేవయ్య అయితే చాలా కోపం వచ్చేసి తన కాళ్ళతో వాళ్ళ పెద్ద కొడుకునైతే తన్నేస్తూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వెంత పెద్ద పని చేసావురా, నా ఇంట్లో వారసుడు పుట్టకుండా చేసేద్దాం అనుకున్నావా, నా కోడలు కడుపులోని నా బిడ్డను తీసేద్దాం అనుకున్నావా అని చెప్పేసి అయితే చాలా కోపంగా కోపడుతూ అయితే చెప్తూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో మహాదేవయ్య అయితే నువ్వు ఇంత పెద్ద తప్పు చేశావు అంటే నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి, ఈ ఇంట్లో ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలి, అందుకే ఇప్పుడు ఎవరో ఒకరు చచ్చిపోతేనే ఇంట్లో మనం ఉండగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి విన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఏంటి మామయ్య ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహాదేవి అయితే ఒక రివాల్వర్ని తీసి వాళ్ళ పెద్ద కొడుకు అయితే ఇస్తూ ఉంటాడు. రే నువ్వు నన్నైనా చంపి లేకపోతే నేనైనా నిన్ను చంపేస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.